CHITTOOR updatenews కి స్వాగతం. ప్రతి ఒక్కరూ పుస్తక పఠనాన్ని అలవర్చుకోవాలని ఆర్డీఓ శ్రీనివాసులు తెలిపారు. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నగరంలోని పాత గ్రంథాలయ ఆవరణలో యాభై రెండవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఆయన ప్రారంభించారు. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో పోటీ పరీక్షలకు సిద్ధం కావాలన్నా, జీవిత పాఠాలు నేర్వాలన్నా, జ్ఞాన సముపార్జన జరగాలన్నా గ్రంథాలయాలు కీలకం అన్నారు. విద్యార్థినులు తీరిక సమయాలలో గ్రంథాలయాలను సందర్శించి జ్ఞాన సముపార్జన చేసుకోవాలన్నారు. అనంతరం సామాజికవేత్త పార్థసారథి నాయుడు గ్రంథాలయ వారోత్సవాలకు పదివేల రూపాయలు విరాళం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పీవీకేఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ జీవనజ్యోతి, గ్రంథాలయ కార్యదర్శి శర్మ, లైబ్రేరియన్ లలిత, సిబ్బంది లవకుమార్, పూర్ణిమ, దేవిబాల, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మేడం.
మేడం సార్ మీరు కూడా పట్టుకోండి sir.
It is our blessing to have all.
Sir sir
పుస్తకము చదువు చదివించు.
వస్తావు నువ్వే మొత్తం.
పేట దగ్గర ఒక చిన్న పక్కన ఒక పల్లెటూరు, ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ టౌన్ లోకి పోవాల్సి ఉంటుంది. ఈ మూడు నాలుగు కిలోమీటర్ల స్కూల్కి నడిచే వెళ్ళేవాళ్ళం. ఆ స్కూల్కి దగ్గరలోనే ఒక గ్రంథాలయం ఉండేది. హాలిడేస్లో ప్రతి శనివారం, సెకండ్ సాటర్డే కూడా నేను ఎవ్రీడే సెవెంత్ క్లాస్, ఎయిత్ క్లాస్లోనే ప్రతి హాలిడే రోజు గ్రంథాలయానికి వెళ్ళి, అంటే ఇప్పుడు ఉన్న పిల్లలకి ఈ కథల బుక్లు అంటే చందమామ, బాలమిత్ర ఇలాంటివి ఉన్నాయి అంటే ఇప్పుడు రావట్లేదు. అవి ఒకప్పుడు ఉండేటనే కూడా తెలియదు, తెలిసేది కాదు. అలాగే కొన్ని మైథలాజికల్ బుక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా నేను వెళ్ళి చదువుకునేవాడిని. అదేవిధంగా న్యూస్ పేపర్స్, ఈవెన్ నా గ్రూప్ టూ అంటే నా పీజీ అయిపోయిన తర్వాత నేను గ్రూప్ టూ ప్రిపరేషన్ కూడా సేమ్ అదే లైబ్రరీకి వెళ్ళి మొత్తం న్యూస్ పేపర్ అంతా టాప్ టు బాటమ్ ప్రతి పేజీలో కూడా తీసుకుని నోట్స్ రాసుకొని నేను గ్రూప్ టూ క్వాలిఫై కావడానికి కూడా రాజంపేట గ్రంథాలయం పాత్ర. తర్వాత మాకు ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ ఒకే స్కూల్ కాలేజ్ బిల్డింగ్ అనమాట. అంటే మార్నింగ్ ఇంటర్మీడియట్ ఉంటుంది, మధ్యాహ్నం డిగ్రీ కాలేజ్ ఉండేది. అంటే ఒక్క హాఫ్ డేనే ఉంటుంది ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ. సో నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మధ్యాహ్నం నుంచి లైబ్రరీకి వెళ్ళేవాడిని, డిగ్రీ చదివేటప్పుడు మార్నింగ్ వెళ్ళేవాడిని. ఇప్పుడు మన వాళ్ళు ఈ సీరియల్స్ ఇవంతా ఒక మంచి అంటే వీక్లీస్ కూడా రావడం వస్తున్నాయా మరి అది చదువుతున్నారో కూడా తెలియదు, కానీ టీవీలో సీరియల్ చూడడం అలవాటైంది. కానీ ఒకప్పుడు ఈ సీరియల్స్ ఇవంతా కూడా మంచి ఎంటర్టైన్మెంట్. మనకి స్వాతి బుక్ కానివ్వండి, అదేవిధంగా ఆంధ్ర భూమి, ఆంధ్రప్రదేశ్ ఇలాంటివంతా వీక్లీస్ ఉండేది. ఇవంతా ఎల్డర్ పీపుల్ కూడా, రిటైర్డ్ పీపుల్ కూడా వాటి ద్వారానే చదివేవాళ్ళు. అలాగే ఈ కథల బుక్కులు కూడా అంటే ఈవెన్ చిన్నపిల్లలే కాకుండా
నిర్వహిస్తున్న కార్యదర్శి గారికి, ఆర్డిఓ సార్ గారికి, ఇక్కడ విచ్చేసిన అతిథులందరికీ మరియు స్టూడెంట్స్ కి గ్రంథాలయ వారోత్సవ శుభాకాంక్షలు. గ్రంథాలయం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక స్పెషల్ ఎఫెక్ట్ అని చెప్తాను. దానికి ఒక నిదర్శనం నేనే అని చెప్పాలి. I have always used the libraries. ఇక్కడ ఏంటంటే లైబ్రరీలో మనకి, గ్రంథాలయంలో మనకు కావాల్సిన పుస్తకాలన్నీ లభిస్తున్నాయి. ఇంతకుముందు సార్ చెప్పారు మనకి, అప్పట్లోనే మేము చందమామ, చంపక్ ఇవన్నీ చదివేవాళ్ళం. కానీ ఇప్పుడు స్టూడెంట్స్ కి అలాంటివన్నీ ఉంటాయనేది కూడా తెలియడం లేదు. తర్వాత ఇంకా ముందు ముందు వెళ్ళామంటే మీరు చిత్తూరు ప్రజలు చాలా లక్కీ ఈ గ్రంథాలయం ఉండడం అనేది. ఎందుకంటే ఇక్కడ నేను గమనించాను, మీరు ఇచ్చిన ప్రొఫైల్లో many lakhs of books are there, even for the students as well as for the reference books. So really Chittoor ప్రజలు దీన్ని తప్పనిసరిగా వినియోగించుకోవాల్సి కోరుతున్నాను. తర్వాత ఏంటంటే మనం లైఫ్ లో గమనించామంటే ప్రతి పుస్తకము కొనలేము, ప్రతి పుస్తకము కొనలేము. కానీ పుస్తకంలో నుంచి ఆర్జించే జ్ఞానం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఒకటి రెండు పుస్తకాల నుంచి మనకు కావాల్సిన జ్ఞానం రాకపోవచ్చు, కానీ గ్రంథాలయం ద్వారా మనకి ఎన్నో రెఫరెన్స్ బుక్స్ ఉంటాయి, ఎన్నో రెఫరెన్స్ బుక్స్ మనం చదవచ్చు, మన కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవచ్చు. ఎవరైతే బుక్స్ చదువుతారో వాళ్ళే తన భావ వ్యక్తీకరణ కూడా స్పష్టంగా చేయగలరని నేను అనుకుంటాను. ఆ క్లారిటీ అనేది ఉంటుంది వాళ్ళకి, వాళ్ళకి ఏం కావాలి జీవితంలో అనేది. సో పుస్తకం చదవడం వలన డెఫినెట్ గా వాళ్ళకి సాహిత్యం పట్ల మక్కువ వస్తుంది, సబ్జెక్ట్ పరంగా ఇంకా కొంచెం వాళ్ళు మెరుగుపరుస్తారు. సో డెఫినెట్ గా ఇలాంటి గ్రంథాలయం అందరూ కూడా ఉపయోగించుకోవాలనుకుంటున్నాను. నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారంటే ఆ క్రెడిట్ నేను గ్రంథాలయానికి తెలియజేస్తాను.